మలయాళ సినిమా దిగ్గజం మోహన్ లాల్ రెండు వేల ఇరవై ఐదులో రికార్డులను బద్దలు కొడుతున్నాడు. టాప్ త్రీ ఓపెనింగ్లతో ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. ఆ సినిమాలేవి, ఎలాంటి రికార్డులు సృష్టించాడు, పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మోహన్ లాల్ రెండు వేల ఇరవై ఐదులో మలయాళ సినిమా రంగంలో సంచలనం సృష్టించాడు. ఎల్ టూ, ఎంపురాన్, తుడారం, హృదయపూర్వం చిత్రాలు టాప్ త్రీ ఓపెనింగులుగా నిలిచాయి. ఎంపురాన్ తొలి రోజు డెబ్బై పాయింట్ ఒకటి నాలుగు కోట్ల గ్రాస్, నార్త్ అమెరికాలో one twenty five K premiere సేల్స్తో record సృష్టించింది. తుడారం ఆస్ట్రేలియాలో A U D three sixty six K వసూలు చేసి సంచలనం రేపగా, హృదయపూర్వం ఐదు కోట్ల నెట్తో టాప్ ఫైవ్లో నిలిచింది. బుక్ my షోలో Empuraan one point three three million, Thudarum one point one nine million ticket సేల్స్తో ఆకట్టుకున్నాయి. అరవై ఐదేళ్ల వయసులోనూ మోహన్ లాల్ మూడు వందల అరవై చిత్రాలతో మలయాళ సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాడు. ఈ రికార్డులు ఆయన స్టార్డమ్ను మరోసారి నిరూపించాయి. మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర ఓటీటీ హక్కుల కోసం సంచలన పోటీ నడుస్తుంది. ఫాంటసీ జానర్లో రూపొందుతున్న ఈ చిత్రం టీజర్తో హైప్ పెంచింది. ఏ ఓటీటీ సంస్థ గెలిచింది? పూర్తి డీటెయిల్స్ చూద్దాం. చిరంజీవి నటిస్తున్న విశ్వంభర ఫాంటసీ జానర్లో వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతుంది. త్రిష, ఆసికా రంగనాథ్ హీరోయిన్లుగా ఎంఎం కీరవాణి సంగీతంతో ఈ చిత్రం అద్భుత విజువల్స్తో సిద్ధమవుతుంది. యూవీ క్రియేషన్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ మూవీ థియేటర్ రిలీజ్ ముందే ఓటీటీ హక్కుల కోసం హాట్ టాపిక్గా మారింది. సమాచారం ప్రకారం నెట్ఫ్లిక్స్ ఈ చిత్రం డిజిటల్ రైట్స్ ని భారీ ధరకు సొంతం చేసుకుంది. అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఈ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ పై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. టీజర్తో హైప్ రెట్టింపై బాక్సాఫీస్లో సంచలనం సృష్టించనుంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో డ్రాగన్ సినిమాపై భారీ అప్డేట్ వచ్చింది. షూటింగ్ శరవేగంగా జరుగుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ నుంచి సర్ప్రైజ్ రానుంది. ఏంటా అప్డేట్? పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రూపొందుతున్న Dragon high octane action entertainer గా సిద్ధమవుతోంది. Mythri movie makers, N T R arts నిర్మాణంలో షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ కొత్త లుక్తో సర్ప్రైజ్ చేయనున్నారు. కథలో యాక్షన్ డ్రామా కలగలిసిన బలమైన కథాంశం ఉంటుందని టాక్. సెప్టెంబర్లో ఫస్ట్ లుక్ లేదా టీజర్ విడుదలకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. వార్ టూ తర్వాత ఎన్టీఆర్ సోలో ప్రాజెక్టుగా ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ కానున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టించే అవకాశం ఉందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.